Hello friends, తమిళనాడులోని కాంచీపురంలోని వరదరాజస్వామి టెంపుల్ అండి ఇది. విష్ణుమూర్తి నూట ఎనిమిది దివ్య దేశాలలో ఇది నాలుగవది. దీనినే vishnu kanchi అని కూడా పిలుస్తారు. చారిత్రక వైభవం, ప్రకృతి సౌందర్యం, ఆధ్యాత్మిక ఆనందం, కళలకు పుట్టినిల్లు అన్నీ కలిస్తే మనకి కనిపించేది కంచి క్షేత్రం. మహోన్నత నగరాల్లో కాంచీపురం మొదటి స్థానంలో ఉంటుందని కంచి ప్రాముఖ్యతను వివరిస్తూ మహాకవి కాళిదాసు వర్ణించడంలో అతిశయోక్తి లేదు. కంచి క్షేత్రంలో చూడదగ్గ గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలున్నాయి. వాటిలో ఒకటైన ఈ వరదరాజస్వామి దేవాలయం బంగారు బల్లి, వెండి బల్లి కంచి క్షేత్రానికి వెళ్ళిన ఎవరైనా తాకి వస్తారు. ఈ దేవాలయంలో వరదరాజస్వామి నలభై సంవత్సరములకు ఒకసారి నలభై ఎనిమిది రోజుల పాటు మాత్రమే దర్శనమిచ్చి మళ్ళీ తన స్థానానికి వెళ్ళిపోతాడు. ఆ స్వామే కంచి క్షేత్రంలోని అత్తి వరదరాజస్వామి. ఇక్కడ మాత్రమే కేవలం ఇలా జరుగుతుంది. ఈ అత్తి వరద పెరుమాళ్ విగ్రహం దేశంలోనే ఎత్తైన విగ్రహాలలో రెండవది. యజ్ఞగుండం నుండి శ్రీమన్నారాయణుడు శ్రీ వరదరాజ పెరుమాಳುగా ఆవిర్భవించాడు. ఈ వరదరాజస్వామి ప్రధాన విగ్రహమే కాకుండా అత్తి చెట్టుతో చేసిన వరదరాజస్వామి చెక్క విగ్రహం కూడా ఉంటుంది. కోనేరులో నీటి అడుగున భద్రపరిచిన స్వామి మూర్తి ప్రతి నలభై సంవత్సరాలకి ఒకసారి అత్తి వరదరాజస్వామిగా మనకి దర్శనం ఇస్తారు. ఈ ఆలయంలో ఇరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో మూడు వందల ఎనభై తొమ్మిది సం స్తంభాల మందిరం ఉంటుంది. ఈ దేవాలయంలో ఎక్కడ చూసినా vishnu namalu కనిపిస్తూ ఉంటాయి. బంగారు బల్లి, వెండి బల్లి కూడా ఇక్కడే మనకు దర్శనమిస్తాయి.
పురాణ కథనం ప్రకారం బ్రహ్మదేవుడు దేవశిల్పి అయిన విశ్వకర్మను పిలిపించి మహాయాగాన్ని తలపెట్టాలని, తాను నిర్వహించే యజ్ఞ యాగాలకు అనువైన ఒక మహానగరాన్ని సూచించాలని కోరాడు. బ్రహ్మదేవుడు కోరిన విధంగా ఆ విశ్వకర్మ చెక్కినటువంటి మహా అద్భుతమే కాంచీపురం వరద పెరుమాళ్ నిలయం. బ్రహ్మదేవుడితో విభేదాల కారణంగా ఆ యజ్ఞ యాగానికి సరస్వతీదేవి రాలేదు. గాయత్రీదేవి, సావిత్రీదేవిలతో బ్రహ్మ ఆ యాగాన్ని పూర్తి చేశాడు. ఈ విషయం తెలుసుకున్న సరస్వతీమాత ఆగ్రహంతో నదిగా మారి పొంగి పొరలి యాగాన్ని భగ్నం చేయాలని భావించింది. బ్రహ్మ ఆదేశం మేరకు శ్రీ మహావిష్ణువు నదికి అడ్డుగా పడుకొని నదీ ప్రళయాన్ని అడ్డుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆ విధంగా అశ్వమేధ యాగాన్ని పూర్తి చేశాడు. యాగగుండంలోని అగ్ని నుండి శ్రీ మహాలక్ష్మి సమేత మహావిష్ణువు ఆవిర్భవించాడు. అలా ఆవిర్భవించిన ఆ స్వామే అత్తి వరదరాజ పెరుమాళ్. అగ్నిలో నుండి ఆవిర్భవించిన స్వామిని చల్లబరచటానికి నలభై ఏళ్ళు నీటిలోనే ఉంచుతున్నట్టు స్థల పురాణం చెబుతోంది. ఆ స్వామిని దర్శించుకునే అవకాశం వివిధ యుగాలలో కొద్ది మందికి మాత్రమే దక్కింది. కృతయుగంలో బ్రహ్మదేవుడు, త్రేతాయుగంలో గజేంద్రుడు, ద్వాపర యుగంలో బృహస్పతి, కలియుగంలో ఆదిశేషుడికి మాత్రమే ఆ అవకాశం దక్కింది. మిగతా భక్తులకు కూడా తనని సేవించే అదృష్టాన్ని ప్రసాదించమని విష్ణుమూర్తి కోరాడట. దేవతల కాలమానం ప్రకారం మండలం రోజులు అంటే నలభై సంవత్సరాలు. ఒకసారి మానవులు దర్శించుకునే విధంగా అవకాశాన్ని అయితే ఆదిశేషుడు ఇచ్చాడు. నలభై ఎనిమిది రోజుల పాటు దర్శనానంతరం మళ్ళీ సరోవరం నీటి అడుగుననే స్వామివారు ఉంటారు. ఆ సరోవరాన్ని ఆదిశేషుడి పేరుతో అనంత సరోవరంగా పిలుస్తారు. ఈ నలభై ఎనిమిది రోజుల దర్శనంలో ముప్పై రోజులు శయన భంగిమలోను, పద్దెనిమిది రోజులు నిలబడి స్వామి మనకు దర్శనం ఇస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో దర్శనం ఇచ్చిన స్వామి మళ్ళీ రెండు వేల యాభై తొమ్మిదిలో పునర్దర్శనాన్ని ఇస్తారు. రాతితో చేసిన విగ్రహాన్ని గర్భగుడిలో ఇప్పుడు మనకి దర్శనానికి ప్రతిష్ఠించారు. ఆ మూర్తియే దేవరాజస్వామి శ్రీ వరదరాజ పెరుమాಳುగా మనం దర్శించుకుంటాము.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.